సమర్పయామి.
Hello, very good morning. కార్తికపౌరిమిపూజ శుభాకాంక్షలు అండి. కార్తికపౌరిమిపూజ రోజున వీడియో అనమాట. కొద్దిగా తెల్లవారిపోయింది ఈరోజు, లేట్ అయిపోయింది అనమాట నాది పని. సో లేట్ అయిపోయింది కొంచెం, లెగడం ఒక పది నిమిషాలు లేట్ అయిందంటే పరుగు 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 పని, ఇంకా కంగారు కంగారుగా చేసుకుంటూ వచ్చాను అనమాట నేను కూడా. సో మార్నింగే అనమాట. ఇంకా కార్తీక దీపాలు వదులుతున్నాను నేను ఇంక ఈరోజు.
హరే హరే శంభు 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 మహాదేవా శంభు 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 మహాదేవ హరే శంభు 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 మహాదేవా శంభు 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 మహాదేవ హరే శంభు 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 మహాదేవా శంభు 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 మహాదేవ్. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. కర్పూరగౌరం కరుణావతారం.
దామోదరం చేసుకోవాలి, కొంచెం చేసుకుంటాను అనమాట. కార్తీక దామోదరం చేసుకుని విఘ్నేశ్వరం చేసుకుని దీపాలు వదిలేస్తాను. ఇంకా దీపాలు వదిలేసిన తర్వాత అప్పుడు లోపల వెలిగించుకుంటాను. యాజ్ యూజువల్గా అందరూ కూడా ఫస్ట్ తులసి కోట దగ్గర వెలిగించుకుంటారు ఈ కార్తీక మాసంలో, నాకు తెలుసు అలాగే అనుకుంటున్నాను. మరి నేను తర్వాత ఇప్పుడు ఇంకా లోపల కొంచెం పువ్వులు కోసుకొచ్చుకుని తర్వాత లోపల వెలిగించుకుంటాను అనమాట. సో ఇదిగోండి ఇంకా నా పూజ అయిపోయింది.
హలో, కార్తికపౌరిమిపూజ శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఛానల్ వీడియో చూస్తున్నారండి, అందరూ బాగా చూస్తున్నారు. చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు. అందరికీ హాయ్ అండి, హాయ్ హలో.
చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయకుండానే వదిలేస్తున్నారు, మర్చిపోతున్నారు అనుకుంటా. సో ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్లో సిక్స్టీ పర్సెంట్ పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఛానల్ విజిట్ చేస్తున్నారండి. So please my channel subscribe చేసుకోవడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ అవుతుంది, కొంచెం సబ్స్క్రైబర్స్ కూడా యాడ్ అవుతారు కదా. కొంచెం లైక్ చేయడం వల్ల ఏంటంటే పది మందికి షేర్ అవుతుంది అనమాట వీడియో. సో అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నేను. సో ఇంక ఈరోజు కార్తికపౌరిమిపూజ రోజు అనమాట. అందరికీ ఎలా ఉంటుందంటే కార్తికపౌరిమిపూజ రోజున నార్మల్గా అసలు ఆకలేదు, కానీ ఈ కార్తికపౌరిమిపూజ రోజున వాటర్ దాహం వేస్తుంది. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ దాహం వేసేస్తుంది. రోజు పెద్ద ఏదో వాటర్ తాగేసే వాళ్ళలాగా మనం అసలు వాటరే పర్టికులర్గా తీసుకోవాలంటదేమో కార్తికపౌరిమిపూజ రోజు మాత్రం పర్టికులర్గా బాగా దాహం వేస్తూ ఉంటుంది. అప్పుడే నాకు దాహం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఎనిమిది అయింది టైం, ఇంక సాయంత్రం వరకు ఎలా ఉండాలంట. కార్తికపౌర్ణమికి అయితే అసలు బాగా స్ట్రిక్ట్గా చేస్తూ ఉండాలి కదా. మంచినీళ్ళే దాహం బాగా, మంచినీళ్ళు తాగేస్తే ఎంత ఫాస్టింగ్ అన్నా చేసేయచ్చు, వాటర్ తాగకపోతేనే ఇబ్బంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నా పూజ అదే అయిపోయింది, ఇంకా లలిత సహస్రనామం అదే చదివేసుకున్నాను అనమాట. అంటే ఈరోజు పౌర్ణమి కదా, చాలా మంచిది లలిత సహస్రనామం చదువుకోవడం. సో ఇంకా సర్లే అని ఇంక ఈరోజు చదివేసుకున్నాను. నిద్ర కూడా వచ్చేస్తుంది, అసలు ఏంటో తెలియదు ఈరోజు విపరీతంగా నిద్ర కూడా వస్తుంది నాకు.
సో ఇంకా కట్ చేస్తే ఈ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఇవి సింపుల్ శారీస్ మీదకి చాలా బాగుంటాయి అనమాట. తులంన్నర పడింది ఈ బ్లాక్ బీడ్స్. నేను ఇది మోడల్ చూసుకుని నేను మోడల్ ఇచ్చి ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను అనమాట. దీనికి డిటాచబుల్ లాకెట్ ఉంటుంది. మన బీడ్స్కి మన లాకెట్స్కి సెపరేట్ చేసేయచ్చు. మన డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా ఇలాంటి సింపుల్ క్రేప్ శారీస్ మీద కదా చాలా క్యాజువల్గా బాగుంటుంది. ఇది మనం దాన్ని లాకెట్ తీసేస్తే కనుక ఓన్లీ బీడ్స్ ఉంటాయన్నమాట. ఏదైనా గ్రీన్ కలర్ కుర్తాస్ వేసుకున్నా వైట్ వేసుకున్నా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా సూపర్గా ఉంటుంది. సో చాలా వరకు మ్యాక్స్ లాకెట్ యూజ్ చేయకుండానే వాడుతూ ఉంటాను అనమాట. ఓన్లీ బీడ్సే వాడతాను. సో అప్పుడప్పుడు ఇలా లాకెట్తో వేస్తాను అనమాట. ఇంకా నేను మా మదర్ వాళ్ళ హోమ్కి వచ్చానమాట. ఎప్పుడు మా ఇంట్లో నేను కార్తికపౌరిమిపూజ చేసుకుంటాను. లాస్ట్ ఇయర్ ఇయర్ ఇంక ఇక్కడికి వచ్చాను అనమాట. లాస్ట్ ఇయర్ కొత్తగా నోము పెట్టాం కదా మా మరదలకి. సో ఈ ఇయర్ సెకండ్ ఇయర్ అనేసి ఇంక ఇక్కడికి వచ్చాను. మా అక్కకు కుదరలేదు రావడానికి, నేను మాత్రం వచ్చాను. సో ఇదిగోండి ఇంకా బూరెల కోసం అనేసి శనగపప్పు బూరెల కోసం అనేసి ఆరబెట్టేసి ఉంచారనమాట. ఇంకా అది గ్రైండ్ చేసేద్దాం అనేసి ఇంకా గ్రైండ్ చేస్తున్నాను ఇంకా. సో మనకేం పెద్ద పని ఏమి ఉండదులేండి ఇక్కడ. మనకి ఓన్లీ చిన్న పిల్ల చిన్న పిల్లల పనే ఉంటుంది అనమాట నాకు ఇక్కడికి వచ్చానంటే. పెద్దగా అంత కష్టపడిపోయే పని ఏమి ఉండదు. ఊరికి ఏదో అలా వాటర్ బాటిల్స్ పెట్టడం, ఏదో జస్ట్ అలా తొడవడం, ఇలాంటి చిన్న చిన్న పనులు ఉంటాయి అనమాట. పెద్ద పెద్ద పనులు మనకేం చెప్పరు అసలు. సో ఇదిగోండి ఇంక ఇదైతే గ్రైండ్ చేస్తున్నాను. అరసలు నోమనమాట మా అమ్మ వాళ్ళదిని. అరసలు అవి లెక్కగా పెట్టుకుంటారు. అరసలు అవి ముందు రోజు చేస్తారనమాట. మా పిన్ని చేసేసింది. ఇంకా ఈ రోజు మాత్రం ఓన్లీ బూరెలు ఒకటే వేసేసుకుంటే కనుక ఇక మిగతాది మధ్యాహ్నం ఇంకా రెడీ చేసుకోవచ్చు. బూరెల పని అయిపోయింది అనుకోండి, ఇంకా రెడీ అయిపోవచ్చు ఇంకా. సో ఇదిగోండి ఇంకా బూరెల కోసం కలుపుతున్నారనమాట. పిండి అది కలుపుతుంది ఇంక మా పిన్ని. ఇదిగోండి ఇంకా పప్పు అది ఆడేసారు పంచదార బూరెల కోసం అనమాట. మేము ఎక్కువ పంచదార బూరెలే చేసుకుంటూ ఉంటాం అనమాట. అంటే బెల్లంతో చేసిన బూరెలు మాకు తినరు ఎవరు ఇంట్లో. సో పంచదార బూరెలు ఎక్కువగా మనకి మాకు ఇష్టపడుతుంటారనమాట. సో పంచదార బూరెల కోసం అనేసి ఇంకా రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా బూరెల పని అయిపోయింది అనుకోండి, మిగతా ఇంకా ఇంకా పంచదార బూరెల కోసం ఒక గ్లాసు పప్పుకి శనగపిండి పిండికి రెండు గ్లా చే సారీ ఒక రెండు గ్లాసులు ఈ శనగపప్పు పిండికి ఒక గ్లాసు షుగర్ అనమాట. కొంచెం షుగరు ఎక్కువగా పెద్దగా ఉందనుకోండి కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇది దట్టు ఇది చాలా ఈజీ కూడా. బెల్లం బెల్లంతో చేసేదానికంటే కూడా ఈ పంచదార ఉండలతో చేసేది చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంక ఇదే కొలతతో వేసుకుంటాం అనమాట. ఇంకా ఇదిగోండి ఇంకా చేసి అందించేస్తున్నాము. ఇంకా అందించేస్తే ఇంకా అయిపోతాయి. చాలా ఎక్కువే పడతాయి బూరెలు మాకు. ఇక ఎందుకంటే ముగ్గురు వీళ్ళు ముగ్గురు ఉంటున్నారు, మళ్ళీ తర్వాత నేను నేను కూడా ఉంటున్నాను కదా, మా ఈ లెక్క ఏమి ఉండదు, మా ఈ పోగుల్లాగానే వేసేసుకుంటాం అనమాట మేము. సో ఈ వీళ్ళకేమో ముగ్గురికి అరుసులు బూర్లు లెక్కగా పెట్టాలి, మాకు లెక్క ఏమి ఉండదు, మేము మామూలుగా పోగుల్లాగే వేసుకుంటాం అనమాట. అందుకనేసి ఇంకా బూర్లు ఇంకా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడు కాదు కానీ ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మాత్రం అసలు సరదా తీరిపోయిందండి అసలు. ఈ కార్తికపౌర్ణమి కొత్త నోము పెట్టడమేమో ఇంకా ఎంత పనో, ఇంకా విపరీతం. చిన్న సైజు ఒక చిన్న సైజు ఫంక్షన్ అంత పని తీసుకుంది. అందరికీ ఎంతమంది పని చేసామో, పని చేసినా సరే మొత్తానికి ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకుంటే కానీ సెట్ కాలేదు అసలు అందరికీ. కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. పెద్ద పూజ, అందరికీ ఊరంతా బూర్లు పంచిపెట్టడం చేయడం చాలా పని అయిపోయింది అనమాట. ఇంకా ఇది ఇయర్ అయితే పెద్ద ఏమి లేదు, ఇంకా తక్కువ కూడా జనం. ఇయర్ ఉండేవాళ్ళు కూడా జనాలు లేరు అసలు. లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ మంది, అందరికీ ఒకరికొకరికి సర్దుకుని వచ్చి ఇవన్నీ చేసుకోబడికి చాలా పని తీసుకుంది. ఇంకొక కమలపూలు తీసుకొచ్చాడనమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకా పువ్వులు సాయంత్రం పూజ కోసం అనేసి ఇంకా సిద్ధం చేస్తున్నాం అన్నీ. ఇంకా ఇదిగోండి ఇంక ఇలాగైతే అందించేస్తుంటే ఇక్కడ బూరెలు వేసేస్తున్నారనమాట. ఇంకా ఈ ఇయర్ అంటే ఇంకా మేమే ఉన్నాం, ఇంకా చాలా ఈజీ సింపుల్గానే అయిపోద్దిలేండి, ఇంకా పెద్ద ఎక్కువ జనం లేరు. ఇంకా మా అక్కకే కుదరలేదు, ఇంకా వాళ్ళ అత్తగారింటికి రావాలి అక్కడే చేసుకోవాలన్నారంట వాళ్ళు. సో ఇంకా స్కిప్ చేసేసింది అనమాట. ఇంకా వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇవి ఇరవై ఒక్క ముడి తోరాలన్నమాట. ఇంకా ఈ ఇయర్కి చేసామనుకోండి తర్వాత తనే చేసుకుంటుంది, ఇంక కొత్త కదా అలవాటు ఉండదు అనేసి ఇంకా మేము రావడం అనమాట. ఇప్పుడు వన్స్ చూస్తే ఇంక తర్వాత అలవాటు అవుతుంది కదా. ఇంకా పట్టు తోరాలుని తర్వాత ఏమోని ఎల్ల తోరాలు రెండు కలిపేసి మా అమ్మ వాళ్ళదినేమోని ఇరవై ఒక్క మూడు అనమాట. ఇది చూసారు, ఇది నేను ఆర్డర్ పెట్టాను అనమాట ఫస్ట్.
సో ఇది
ఫస్ట్ ఆర్డర్ చేశాను అనమాట నేను. చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇంక తర్వాత నచ్చి ఇంకా వీళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకున్నారనమాట ఒకటి. ఇది రీసెంట్గానే పెట్టారు. నిన్న గ్రేట్ ఇండియా ఫెస్టివల్లోని సెవెంటీన్ హండ్రెడ్కే కొన్నాను. ఇది దగ్గర టూ థౌజండ్ అలా పడిపోయిందట ఇది. సో నేను ఇది ఆర్డర్ పెట్టిన తర్వాత వాటర్ ఊరికే ఫ్లో అవుతుంది కదా, సరే శివలింగం పెడితే బాగుంటుందేమో అనేసి శివలింగం స్ఫటికలింగం ఒకటి తెచ్చిపెట్టాను. స్ఫటికలింగానికి పెద్ద నియమాలు ఏమి ఉండవు అనమాట. ఇంకా అందుకనేసి అది పెట్టాను. ఇంక ఇవన్నీ రెడీ చేస్తున్నాం. పువ్వులు, చలిమిడితో చేసిన చెక్కలు, బూర్లు అన్నీ కూడా ఇంకా దగ్గరగా పెట్టుకుంటున్నాం అనమాట. వీలుగా ఉండడం కోసం దగ్గరగా పెట్టుకుంటున్నాం. నేనేం చేస్తాను, ఇగంటే అరుసులు అనమాట. ఒక్కొక్కరికి ఇరవై ఒకటి ఇరవై ఒకటి అరసలు ఉండాలంటే మీనాని, సురేష్, మా తమ్ముడు, ఇంకొక తమ్ముడు ముగ్గురు ఉంటున్నారు కదా, ముగ్గురికి అరసలు ఇరవై ఒకటి ఇరవై ఒకటి లెక్కగా ఉండాలి. సో యాజ్ యూజువల్గా ఇంకా ఇక్కడే చేస్తూ ఉంటాం పూజలు, ఇంకా అక్కడే చేస్తున్నాం అనమాట. ఇంకా అక్కడ రెడీ చేసుకుంటున్నాము. ఇంకా ఏంటంటే ఇరవై ఒకటి ఇరవై ఒకటి పెట్టుకుంటాం అనమాట. మేమేం చేస్తాం అంటే కంటిన్యూ చేసేస్తాం. మీకు చాలాసార్లు వీడియోలో కూడా నేను షేర్ చేస్తాను కదా, మేము ఇంకా గ్యాప్ తీసుకోము, అన్నీ మొత్తం ఒత్తులతో సహా మొత్తం అన్నీ వేసేసుకుని చాలా సింపుల్గా ఈజీగా చేస్తూ ఉంటాం అనమాట. మెయిన్ ఏమవుతుందంటే మనకి వెళ్ళే టైం వెళ్ళే కొద్దీ లో అయిపోతూ ఉంటాం అనమాట. ఫాస్టింగ్లో ఉంటాం కదా, ఇంక ఎనర్జీ ఉండదు ఇంకా అసలు. సో అలాంటి టైంలో మనం అన్నీ చేసుకోవడం వల్ల ఏంటంటే సాయంత్రం పూజ చేసుకునేటప్పటికి అన్నీ సర్దుకుని రెడీగా ఉంటే ఆ టైం అయ్యేటప్పటికి మన చంద్రుని చూసుకుని ఈజీగా పూజ చేసుకుని దీపం పెట్టుకుని చాలా నీట్గా పూజ ఓపికగా చేయగలుగుతాం. ఇంక మా అమ్మ ఏం చేస్తుంది తెలుసండి మీకు చెప్పనా, కూర్చుని మేము సర్దుకునే దగ్గర కూర్చుని మమ్మల్ని వాయించేస్తూ ఉంటుంది అనమాట. మేము ఆ పని చేస్తున్నాం అనుకోండి, ఆ పని చేసేదాకా ఆగదు, మళ్ళీ ఇంకో పని చెప్తుంది. ఆ సర్దే దగ్గర కూడా మనం సర్దేది మనం సర్దేదాకా ఒకరు ఒకరు చెప్తుంది ఇది సర్దండి అంటది, ఆ సర్దే వరకు ఆగదు, మళ్ళీ ఇంకోటి చెప్తుంది, కంగారు కంగారు పెట్టేస్తుంది అనమాట. ఇంకా అన్నీ ప్రాపర్గా ఉండాలన్నమాట, హండ్రెడ్ పర్సెంట్. ఫోన్లో పిల్లలు కదా చూసేసి ఉన్నట్టు వదిలేద్దాం అనుకోదు. పూజ అనేటప్పటికి అన్నీ కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండాలన్నమాట ప్రతిదీని.
ఫోటో తెచ్చిపెట్టుకుంది
ఇంకా కాదు సాయంత్రం
చందాలు తెచ్చిన.
అప్పుడే కాసేపు పోయాక.
అదిగో
మీరు వీడియో తీస్తున్న చేత అయిపోతుంది.
బేలి
ఎన్నో లెక్క చెప్పు. గౌరీదేవి వినాయకుడు మోనిదేవి అంటే మాకు తెలీదు.
ఐదేసి ఎక్కడ
ఐదేసి అంట పెట్టు.
అలా లైన్గా ఐదు పెట్టానా?
మనకి బేసీలో వేసి అడుగుని బూరి కింద కత్తా
బూర్లు ఇంకా అలా మీకు లెక్క పెట్టేసి పళ్ళుతో పెట్టేస్తానులే,
సరిపోతాయి.
కింద కత్తా అదే పళ్ళు.
పళ్ళుతో పెట్టేస్తాను ఇంకా అరసులో అయ్యి.
అక్కడ పెట్టాను. ఇలా ఒకటి పెట్టాను. ఇంకా మధ్యలోకి ఇంకా మధ్యలోకి పెట్టాను. ఆ కొమ్ము ఇలా మధ్యలోకి పెట్టాను, రౌండ్ కనబడుతుంది. ఆ ఆకు ఇది ఉందా? ఇదిగో ఇదిగో. సరిపోయింది. కొంచెం జరుద్దామా, లేదంటే మధ్యలోకి రాలేనట్టుంది ఆకు.
చాలు చాలు, ఇంకొద్దు లాగు. ఒక్కొక్కరికి ఇరవై ఒకటి ఇరవై ఒకటి కదా.
చిరేసి పెట్టు.
ఇది అయిందే.
పెట్టు.
నేను పెట్టుకో అయితే తర్వాత గుడి పెట్టు.
చేతి రింగ్స్ అవన్నీ తీస్తాను. పది.
ఇంకొక సెట్ పెట్టాలా? ఈ పదకొండు. నువ్వు మరి పెట్టుకోవా ఇక్కడ దీపం? ఇక్కడ పెట్టుకోవా దీపం? నువ్వు బయట పెట్టుకుంటావా? అక్కడ సర్దాలి కదా పళ్ళులోకి. మరి పళ్ళు ఇచ్చి అయితే మళ్ళీ అది కూడా పెట్టేస్తాను.
ఇదిగోండి కింద అరిటాకులు వేసాం అనమాట. అరిటాకులు వేసాం, పైన ఏమోని మధ్యలోని ఇవి వీటిని పెట్టే దగ్గరేమో గుమ్మడాకులు వేసాం అనమాట. ఒక పీట కూడా రెడీ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ ఫోటో అది పెట్టుకోవడానికి అనేసి ఇంకా ఒత్తులు దీపారాధనలు అన్నీ పెట్టడానికి అనేసి రెడీ చేసామన్నమాట. ఇంకా ఆకులు ఉంటాయి కాబట్టి కిందకి మన గుమ్మడాకులు కొంచెం అటు ఇటు అయినా సరే కింద పడిపోకుండా బూర్లు ఉంటాయి అనేసి ఇంక ఇలా ఈజీగా ఉండడం కోసం అనేసి అలా పెట్టుకున్నాం. సో ఇదిగోండి ఇంకా ఇలా అయితే ఇంకా ఇలా రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా తర్వాత పున్నం చంద్రుడి దగ్గరికి కూడా ఇలాగా బొట్లు అవి పెట్టేసుకుని రెడీగా ఉంచుకుంటున్నాం అనమాట. ఇది కూడా అన్ని ఒత్తులన్నీ వేసేసుకుని చాలా సిద్ధం చేసుకుంటే కనుక మనకు చాలా ఈజీ అయిపోతుంది. ఇంక సాయంత్రం అయ్యేటప్పటికి అసలు రెడీ అయ్యి పూజ చేసుకుంటామా మేము? అసలు పూజ చేసుకునేటప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది. అసలు ఎంత తేలికగా అయిపోతుందో. చక్కగా పూజ ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది, అయిపోతుంది. తర్వాత వెంటనే ఇది కూడా బయట రెడీగా పెట్టేసుకుంటే వెళ్ళి దీపారాధన చేసేసుకుని ఇంక అన్నీ వెంట వెంటనే చేసుకుంటాం అనమాట. అసలు ఈ విసుగ్గా ఉండదు. అటు ఇటు తొడతక్కడైపోయి ఒత్తుల కోసం అటు ఇటు తిరిగేసేసి, లేదంటే ఈ ప్రసాదాలు అవి పెట్టుకోవడానికి వెనకే ముందుకి తిరిగి అది హడావుడి ఉండదు అనమాట. ఇంక చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకెలా ప్లాన్ చేసుకుంటే కనుక మీకు చాలా ఈజీగా అయిపోతుంది పని అంతా. సో ఇదిగోండి పత్రులన్నీ కూడా పెట్టేస్తున్నాను. పత్రులు, తర్వాత ఈ మర్రి ఆకులు, మర్రి కాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, అద్దం అది పెట్టేసి ఇంకా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పళ్ళులో ఇలా పేర్చేసుకుంటే బయట అక్కడ మాకు బాల్కనీలో కనబడతాడు చంద్రుడు. అంటే కిందకి వెళ్ళవసరం లేదు, పైకి కూడా వెళ్ళవసరం లేదు, చాలా క్లియర్గానే కనబడతాడు. ఇంకా అవన్నీ ఇక్కడ కావాల్సిన కొద్ది కొద్దిగా ప్రసాదాలు అన్నీ కూడా పెడుతున్నాము. ఇక్కడ ఇరవై ఒకటి తమలపాకులు, ఇరవై ఒకటి చెక్కలు కూడా అందులోకి తీసుకోవాలన్నమాట. ఎవరెవరు నోము చేస్తున్నారో వాళ్ళందరికీ ఉండాలి. ఇంకా నాకు అవసరం లేదు, వీళ్ళ ముగ్గురికి కావాలన్నమాట. ఇరవై ఒక్క ఆకులు, ఇరవై ఒక్క చెక్కలు, చలిమిడి చెక్కలు అనమాట ఇవి. ఇవన్నీ చేస్తున్నాము. సో ఇవన్నీ చేసేస్తే ఇంక ఇవి కూడా ఎవరు ఎవరి ప్రసాదాల దగ్గర వాళ్ళకి పెట్టేసుకోవాలన్నమాట. ఈ మొత్తం ఈ మూడు సెట్ల కింద పెట్టాం కదా, ఇరవై ఒకటి అరసలు, ఇరవై ఒక్క బూర్లు లెక్కగా పెట్టాం కదా, ఇరవై ఒక్క ముడి తోరం. ఇది పూజా విధానం వెళ్ళి. ఇదిగోండి పున్నం చంద్రుడి దగ్గరికి తాంబూలం, చంద్రుడికి తాంబూలం, అరుసులు, బూర్లు, చలిమిడి, వడపప్పు ముఖ్యంగా చంద్రుడికి నివేదన పెట్టుకుంటారు. అద్దము, తర్వాత పత్రులు. చంద్రుడు మనసు కారకుడు అంటారు. చంద్రుడిని దర్శనం చేయడం వల్ల ఏంటంటే మన మనసు చాలా తేలిగ్గా ఉంటుందటండి. నేను తెలుసుకున్న విషయాలన్నమాట. మనసు మీద ప్రభావం చూపిస్తాడట. చంద్రుడి యొక్క అనుగ్రహం ఉంటే కనుక మనసు మనకు చాలా ప్రశాంతంగా ఉంటుందట. ఇదిగోండి ఇంకా లాస్ట్ ఇయర్ తెచ్చుకుంది కదా ఇవి. లాస్ట్ ఇయర్ వీడియో ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూడకపోతే కనుక కార్తికపౌర్ణమి వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. ఇంకా ఇవి ఈరోజు వాడదాం అనేసి ఇంకా తీస్తున్నాం అనమాట. ఇంకా కొంచెం ప్రసాదాలు అవి పెడదామనేసి ఇంకా తీసుకుంటున్నాము. ఇంకా ఇదిగోండి, ఇంకా చేసా లాస్ట్ ఇయర్ కూడా నేను షేర్ చేశాను ఈ వీడియో అంతా కూడా షేర్ చేశాను నేను. ఇదిగోండి ఇక్కడ ప్లేట్స్లోని ఇలా మనం అరిటాకులు వేసుకుంటే కనుక మనం క్లీన్ చేయకుండా కొంచెం తడి పెట్టకుండా అయిపోతుంది. మ్యాక్స్ తడి వాటర్ అవాయిడ్ చేయడం మంచిది. ప్లేట్ కొత్తవి అనేటప్పటికి కొంచెం క్లాత్తో క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఆకులు వేసేసుకున్నాం అనుకోండి నీట్గా మళ్ళీ మనం క్లాత్తో తుడిచేసి పెట్టేసుకోవచ్చు, లేదంటే కోల్గేట్ పౌడర్తో కూడా మనం క్లీన్ చేయొచ్చు అనమాట. సో ఇవి మెయిన్ కొంచెం ప్యాక్ చేసి ఉంచుకోవడం మంచిది, ఎందుకంటే బ్లాక్ అయిపోతాయి గ్రాడ్యువల్గా, కలర్ అలా తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి, ఇంకా ఒకవేళ వాడడము వాడడం లేదనుకోండి అవి ప్యాక్ చేసి ఉంచుకోవడం మంచిది సిల్వర్ అనేటప్పటికి. దీని మెయింటెనెన్స్ వచ్చేసి కోల్గేట్ పౌడర్ కానీ లిక్విడ్ కానీ ప్రిల్ లిక్విడ్ ఉంటుంది కదా, లిక్విడ్ కానీ ఇలాంటివి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంక ఇదిగోండి పున్నం చంద్రుడి దగ్గరికి తులసి కోట దగ్గరికి ఇలాగ పెట్టామన్నమాట రెడీగా. తులసి కోట దగ్గర కూడా అందరికీ ఒత్తులు, మా తమ్ముళ్ళు ఇద్దరికి కూడా మూడు వందల అరవై ఒత్తు రెడీ చేసాం అనమాట. ఇంక ఇక్కడ ఇలాగ సిద్ధం చేసాము. ఇంక ఇక్కడే కింద పెట్టేస్తాం అనమాట దీపారాధన. మూడు వందల అరవై ఒత్తు వాళ్ళకి, మేమేమో దీపారాధన నార్మల్ దీపారాధన మేము రెడీ చేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే ఇంక ఇలాగా పెట్టేసాం అన్నమాట. ముగ్గు అది వేసేసి రెడీగా ఉంచాము. ఇంకా ఫోర్ థర్టీ అయిపోయింది. అదిగో ఇదిగో అంటే టైం అలా చేస్తూనే ఉన్నామండి. అందరికీ అలాగే ఉంటుంది ఈరోజు పాపం, ప్రతి ఒక్కరు చేస్తూనే ఉంటారు, అలా కష్టపడతారు. వాటర్ తాగకపోవడం వల్ల చాలా లో అయిపోతూ ఉంటాం ఇంక ఈరోజు. అంటే వాటర్ తాగేమనుకోండి అంటే నార్మల్గా కొన్ని కొన్ని ఫాస్టింగ్స్లో వాటర్ తాగుతాం, ఇక్కడ అలా ఉండదు. సో అంటే ఇంకా ఈ శారీ వేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇది ఈ శారీ వచ్చేసి నాకు గిఫ్ట్ ఇచ్చింది అనమాట మా తమ్ముడు ఫ్రెండ్ సురేష్ వాళ్ళ మ్యారేజ్ అయిన కొత్తలో మేము హైదరాబాద్ వెళ్ళాం. వ్లాగ్ టు హైదరాబాద్ అని వీడియో కూడా చేశాను నేను. సో తను మాకు, నాకు, మీనాకి, మా అక్కకి ముగ్గురికి ఇచ్చిందనమాట. సిక్స్ థౌజండ్ పైన ఉంటుంది శారీ ఇది. మా అక్క ముగ్గురికి అదే కాస్ట్లో ఇచ్చింది. బ్యాగ్స్ కూడా ఇచ్చింది, హ్యాండ్ బ్యాగ్స్. చాలామంది అడుగుతారు కదా hand bag, black colour bag చాలామంది అడుగుతారు, నా దగ్గర ఎక్కువ వాడుతుంటాను ఆ బ్యాగు. ఈ శారీ తను గిఫ్ట్ చేసింది అనమాట. ఈ శారీ చాలా బాగుంటుంది, పైతానీ బార్డర్ ఉంటుందన్నమాట శారీకి. ఇది అసలు స్టార్టింగ్లో పైతానీస్ అప్పుడు స్టార్టింగ్ వచ్చాయి కదా, అప్పుడే ఇచ్చింది. అప్పుడు మ్యారేజ్ టైం కంటే త్రీ ఇయర్స్ దగ్గర అవుతుందన్నమాట. ఇంక శారీ చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇంక ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా జ్యువెలరీ వచ్చేసి పర్ల్ది చాకర్ ఉంది, అది గోల్డ్ది, అది అది పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఇది ఎప్పుడో లాంగ్ బ్యాక్ చేయించుకున్నాను వర్క్ ఇది. సో ఇదిగోండి ఇంకా ఈ వర్క్ ఉందనమాట. ఇంకెప్పుడో పాతది, ఇది కొత్తదేమీ కాదు. ఈ శారీ అయితే చాలా ప్రేమతో కొనిచ్చిందండి అసలు. తనే సెలెక్ట్ చేసి అసలు ఒక్కొక్కరు టెన్ థౌజండ్ ఖర్చు పెట్టింది అసలు ఆ రోజు ఖర్చు పెట్టి. నిజంగా ఒక్కొక్కసారి ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఇలాంటి ఫ్రెండ్స్ వాళ్ళు ఇచ్చే విలువ, లవ్ అండ్ ఎఫెక్షన్ ఎవరూ చూపించరు. నేను చాలాసార్లు నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కదా, ఫ్రెండ్స్ దగ్గర నుంచి వచ్చే లవ్ అండ్ ఎఫెక్షన్ ఎవరి దగ్గర ఉండదు అసలు. అక్కడ మాకు హైదరాబాద్లో రిలేటివ్స్ ఉన్నా సరే మేము అక్కడికి వెళ్ళాం అనమాట. తను అంత బాగా చూసుకుంటుంది అసలు, చాలా బాగా ప్రాణం పట్టేస్తుంది అసలు, యాటిట్యూడ్ అన్నదే ఉండదు అసలు, చాలా బాగా చూస్తుంది అసలు. అప్పుడు వెళ్ళాము, మ్యారేజ్ టైంకి వెళ్ళాం అనమాట. ఇంక అప్పుడు తీసుకుని ఇచ్చింది. అక్కది రెడ్, నాదేమో గ్రీను, మీనాది ఒక వైన్ కలరు శారీ అనమాట.
సో ఇదిగోండి కంప్యూటర్ వర్క్ చేయించాను అనమాట నేను దీనికి. కానీ ఓల్డ్ is gold అంటారు కదా, ఎప్పుడుదో ఇది, కానీ ఇప్పుడు కూడా బాగుంది చూడండి, వర్క్ చాలా నీట్గా ఉంది కదా అసలు. అయితే కంప్యూటర్ వర్క్ చేయించాను. సో ఇంక ఇదే వేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా ఎలా ఉంది నా లుక్. సో సింపుల్గా ఇంకా ఎలా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి పూజకి ఇంకా మా తమ్ముడు ఆఫీస్ నుంచి రావాలి, చిన్నోడేమోని గిరి ప్రదక్షిణకి వెళ్ళాడు అనమాట. ఈరోజు అన్నవరం గిరి ప్రదక్షిణ జరుగుతుంది కదండి, అక్కడికి వెళ్ళాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు నలుగురు వెళ్ళారు, మొత్తం అందరూ కలిపి గిరి ప్రదక్షిణకి వెళ్ళారు. ఇంకా రాలేదు, వాళ్ళు వచ్చేస్తే మేము ఇంకా పూజ స్టార్ట్ చేసేస్తాం ఇంకా. సో ఇదిగోండి ఇంకా మేమైతే ఇంకా రెడీగానే ఉన్నాము, వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా మేము పూజ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, ఇంకా వెయిట్ చేస్తున్నాం, ఇంకా రాలేదు. చాలా అంటే సిక్స్ థర్టీ అయింది, అంతే పెద్ద ఎక్కువ టైం ఏమో అయిపోలేదు. కానీ ఎలాగైనా చంద్రుడు కూడా రావాలి కదా, మనం ఎంత తొందరగా రెడీ అయిపోయినా ముందు చంద్రుడు కూడా కనిపించాలి కదా మనకి.
స్వర్ణకుండలాయ నమః కర్ణద్వయం పూజయామి. సుసురపాయ నమః నాసకద్వయం పూజయామి. మహాలక్ష్మీ నమః లలాటం పూజయామి. శ్రీ దుర్గాదేవతాయ నమః సర్వణ్యంగాని పూజయామి. ఓం శ్రీ గౌరీదేవి నమః సర్వణ్యంగాని పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. కుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. శ్రీ వాగ్దేవి మహాకాళి మహాలక్ష్మి సరస్వతిం త్రిశక్తి రూపిణి మాం మాం దుర్గాం చండీం నమామ్యహం. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతాయ నమః. ఆ కర్పూర నీరాజనం సమర్పయామి.
అంటే ఇంకా మా పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. ఆ పరమ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం మీకు కూడా కలగాలని కోరుకుంటున్నాను. మా పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. కార్తికపౌరిమిపూజ ఈ సంవత్సరానికి పూర్తయిపోయింది. నెక్స్ట్ ఇయర్ చూద్దాం. ఇంకా ఇదిగోండి బయట కూడా ఇంకా పూజ చేసేసుకుంటున్నారు, ఇంకా చేసేసుకుంటే అయిపోయినట్టు. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
Shambhu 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 Hare Hare Shambhu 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 Mahadeva Shambhu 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 Mahadeva Hare Shambhu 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 Mahadeva Shambhu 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 Mahadeva Hare Shambhu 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 Mahadeva Shambhu.